మూసీ సుందరీకరణపై MLA రాజాసింగ్ కామెంట్స్ వైరల్ గా మారాయి. ఆనాడు కాంగ్రెస్ పాలనలో లేని ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చిందని అన్నారు. మూసీ చుట్టూ ఉన్న ఇల్లు కూల్చుతామంటే ప్రజలు భయపడుతున్నారు. ఇల్లు కోల్పోయిన వారిని ఏ విధంగా ఆదుకుంటారని ప్రశ్నించారు. ప్రజలతో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా కల్పించాలని కోరారు.
మూసీ నది సౌందర్యీకరణ గురించి నార్సింగి టు నల్ నాగోల్ వరకు లెఫ్ట్ అండ్ రైట్ ఎన్ని ఇల్లులు బఫర్ జోన్లో ఉంది, ప్రతి ఒక్క ఇంటికి ఒక ట్రేడ్ మార్క్ వేసి ఎంఆర్ఓ కానీ పోలీస్ అధికారులు కానీ వాళ్ళు ఒక మార్కింగ్ చేసి వెళ్తున్నారు. అదేవిధంగా జనాలకి చెప్తున్నారు, ఇది ఇవాళ లేకపోతే రేపు ఎప్పుడైనా డిమాలిష్ కావచ్చు. ఈ మాట చెప్పిన తర్వాత చాలా భయంలో ఉన్నారు జనాలు. జనాలు ఏమంటున్నారంటే, మేము ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం, ఇవాళ ఈ మూసీ సుందరీకరణ ఆలోచన ఎందుకు వచ్చింది? ఇన్ని సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉంటే గతంలో, కానీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ నుంచి అక్కడ జనాలు ఉంటున్నారు. వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, కానీ గవర్నమెంట్ దగ్గర సమాధానం లేదు. అదేవిధంగా జనాలు ఏమంటున్నారంటే, ఫస్ట్ పలగొట్టే ముందు మేము ఎక్కడ వెళ్ళాలి, దానికి సమాధానం ముఖ్యమంత్రి చెప్పాలి. ఇవాళ మీ ఆఫీసర్లు వెళ్తున్నారు, మార్కింగ్ చేస్తున్నారు, ఇవాళ లేకపోతే రేపు బుల్డోజర్ వస్తుందంటే నైట్ నిద్రలేదు జనాలకి, అంతా భయంలో ఉన్నారు. ఇప్పుడు నా నియోజకవర్గంలో కూడా దాదాపు చంద్రకిరణ్ బస్తీ నుంచి సిబిఎస్ వరకు కొన్ని ఇల్లులు ఉన్నాయి. చాలా పేద ప్రజలు వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అక్కడ ఉంటారు. వాళ్ళు భయంలో ఉన్నారు. నాకు ఫోన్ చేస్తున్నారు, అన్నా ఏం చేయాలి, అసలు మేము బతకాలా చనిపోవాలా, మా ఇల్లు లేకపోతే ఈ బతుకు ఎందుకు, ఆ విధంగా నాకు ఫోన్లు చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఇల్లు పలగొట్టే ముందు వాళ్ళకి టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, లేక ఇల్లుకి ఇల్లు ఇస్తారా, లేక ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఇల్లు పలగొట్టిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇస్తారా, ఫస్ట్ ఇల్లు పలగొట్టే ముందే మీరు మాట్లాడాలని నేను కోరుతున్నాను కలెక్టర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి. లేకపోతే మాకు పవర్ ఇవ్వండి, మాకు పవర్ ఇవ్వండి, మేము మాట్లాడతాం వాళ్ళకి, మేము వాళ్ళకి హామీ ఇస్తాం. కానీ మాకు పవర్ ఇచ్చే ముందు ఫస్ట్ మీరు ఒక మీటింగ్ పెట్టండి ఎమ్మెల్యేస్తోని, ఈ సిటీ ఎమ్మెల్యేస్తోని మీరు మీటింగ్ పెట్టండి. నార్సింగి టు నాగోల్ వరకు ఎన్ని ఇల్లు, దాదాపు ట్వంటీ సిక్స్ థౌజండ్ ఇల్లులు మధ్యలో వస్తున్నాయి, అన్ని పలగొడతామని మీరు చెప్తున్నారు. ఈ ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే నార్సింగి టు నాగోల్ వరకు ఎన్ని ఎమ్మెల్యేస్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టండి, జనాలతో ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవగాహన వచ్చేలాగా మీరు ఒక హామీ అయినా ఇచ్చండి, వాళ్ళకి ఒక మాటలు మాట్లాడండి. దాని తర్వాతనే ఆ ఇల్లులు పలగొట్టాలి, ఆ డిమాలిష్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి కోరుతున్నాను.